అందరికీ నమస్కారం అండి. మనము ఇప్పుడు మహాలయ పక్షానికి సంబంధించిన మరికొన్ని విశేషాలను స్వధాదేవి గురించి తెలుసుకుందాం. భగవంతుని ఆరాధనకి తిథి ఎంత ప్రాముఖ్యతను వహిస్తుందో పితృదేవత ఆరాధనలో అమావాస్య తిథి కూడా అంతే విశేషమైనది. అమావాస్య తిథి పితృదేవతలకు విశేషమైనది. మనము ప్రతి నెల వచ్చే అమావాస్య తిథిని పితృదేవతల యొక్క పుణ్యతిథిగా భావిస్తాము. అలాగే మహాలయ పక్షంలో వచ్చే అమావాస్య పితృదేవతలకు మరింత విశేషమైనది, ఫలదాయకమైనది. తమ తమ పితృల మృత్యుతిథి సరిగా తెలియని వారు కూడా ఈ మహాలయ పక్షంలో వచ్చే అమావాస్య రోజు చేసే శ్రాద్ధము, తర్పణము పితృదేవతలను ఎంతో తృప్తిపరుస్తుంది. హరిద్వార్, గయా, పుష్కర, ప్రయాగ, నర్మదా, శ్రీపర్వత, ప్రభాస, గోదావరి, కురుక్షేత్ర, గంగాతీర, గంగోత్రి, కాశీ, పూరి మొదలైన తీర్థ ప్రదేశాలలో చేసే శ్రాద్ధాలను తీర్థ శ్రాద్ధం అంటారు. ఇక అసలు అమావాస్య నాడే పితృదేవతలకు ఎందుకు శ్రాద్ధ కర్మ నిర్వహించాలి అనేది బ్రహ్మాండ పురాణంలో ఒక కథ తెలియజేస్తోంది. అమావాస్య నాడు చేసే శ్రాద్ధము సర్వార్థ సిద్ధిప్రదమని బ్రహ్మాండ పురాణం చెప్తోంది. అనంతకాలం వరకు వ్యక్తికి సర్వప్రాప్తి ఉంటుంది. ఆ రోజు బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం ఉత్తమమైన కార్యము. పితృపక్షంలో శ్రాద్ధకర్మ చేయని వారు అమావాస్య నాడు చేస్తారు. శ్రాద్ధకర్మ చేసిన వారిని సమస్త దేవతలు, అప్సరసలు సమస్త భోగాలతో సంతోషపెడతారని వాయు పురాణంలో ఉంది. భక్తితో పితరులకు శ్రాద్ధం చేసేవారు ప్రత్యక్షంగా స్వీకరిస్తారు. మఖా నక్షత్రము పితరులకు అభీష్ట సిద్ధిప్రదము. ఆ రోజు చేసే శ్రాద్ధము అక్షయ ఫలాన్ని ఇస్తుంది. మత్స్య పురాణము, వాయు పురాణాలలో ఒక కథ ఉంది. స్వర్గంలో చంద్రమార్గం ఉంటుంది. ఆ సోమపదంలో మరీచుని పుత్రులు పితరులు నివసిస్తూ ఉంటారు. వీరు యజ్ఞపరాయణులు. వీరిని అగ్నిశ్వాతులు అంటారు. ప్రాచీన కాలంలో పితరులు ఆచ్ఛేదమనే సరోవరం నిర్మించారు. అందువల్ల ఆ ఆచ్ఛేద నది పితరులకు మానసిక పుత్రిక. ఆమె వెయ్యి దివ్య సంవత్సరాలు తపస్సు చేసింది. ఆమె తపస్సుకు సంతోషించి పితరులు దివ్యభూషణాలతోటి దేవతల్లాగా ఆమెకు వరం ఇవ్వడానికి వచ్చారు. వారిలో అమావసు అనే ఒక సుందరమైన యువకుణ్ణి చూసి ఆచ్ఛేద నది మోహించింది. అతని సహవాసం కోరుకుంది. ఈ మానసిక వ్యభిచారం వల్ల యోగ భ్రష్టురాలయ్యింది. స్వర్గం నుండి భూమిపై పడిపోయింది. అంతవరకు ఆమెకి పృథ్వీ యొక్క స్పర్శ తెలియదు. అమావసు ఇంద్రియ నిగ్రహంతో ఆమె యొక్క కామభావాన్ని తిరస్కరించిన తిథి అమావాస్యగా ప్రసిద్ధి చెందింది. దేవపితృడైన అమావసు నిగ్రహానికి గుర్తుగా ఉన్నందువల్లనే అమావాస్య పితరులకు అత్యంత ప్రీతిపాత్రమైంది. ఇది అక్షయ ఫలదాయకమైన తిథి. తెలుసుకున్నాం కదా అమావాస్య తిథి పితృదేవతలకు ఎందుకంత ఇష్టమైన తిథి అన్నదో. ఇక స్వధాదేవి గురించి తెలుసుకుందాం. స్వధాదేవి గురించి బ్రహ్మదేవుడు నారదుడికి తెలియచేస్తున్నాడు. ఇప్పుడు ఆ కథనం ఏంటో కూడా మనం తెలుసుకుందాం. స్వధాదేవి శ్రాద్ధాన్నానికి అధిష్టాన దేవత. ఇక ఆ కథనం కూడా తెలుసుకుందాం. మహర్షి నారదుడికి తెలియజేసిన స్వధాదేవి యొక్క వృత్తాంతాన్ని తెలుసుకుందాం. ఓ నారద, స్వధాదేవి యొక్క ఉపాఖ్యానం చెప్తాను విను. ఇది పితృదేవతలకి తృప్తిని కలిగిస్తుంది, శ్రాద్ధాన్న ఫలాన్ని వృద్ధి పొందిస్తుంది. సృష్టికి ఆదిలో బ్రహ్మదేవుడు పితృగణాలను ఏడింటిని సృష్టించాడు. అందరూ తేజస్వరూపులే, అందరూ మనోహరులే, అందరూ సుఖస్వరూపులే. వారికి తర్పణాలు శ్రాద్ధాన్నము ఆహారంగా కల్పించాడు. బ్రాహ్మణులకు తర్పణ పర్యంతమైన స్నానము, దేవపూజన పర్యంతమైన శ్రాద్ధము, త్రిసంధ్యాంతమైన ఆహ్నికము వేదవిహితమైన కర్మలు. మూడు పూటల శ్రాద్ధ తర్పణాలు చెయ్యాలి, బలి ప్రదానం చెయ్యాలి, అలాగే బ్రహ్మయజ్ఞం కూడా చెయ్యాలి. బ్రహ్మయజ్ఞం అంటే వేద పఠనం చెయ్యాలి. ఇవి చేయకపోతే మైలపడ్డట్టే, ఏ కర్మాచరణకు కూడా అర్హుడు కాడు. బ్రహ్మ ఇలా నియమాలు ఏర్పరిచి పితృదేవతలకు ఆకలి దప్పులు లేకుండా బ్రాహ్మణులు నిత్యము తర్పణాలు విడిచిపెట్టేటట్టుగా చేశాడు. బ్రాహ్మణులు అలా మంత్రపూర్వకంగా ఇస్తూనే ఉన్నారు. కానీ ఎక్కడ ఏ లోపం జరుగుతోందో అవి పితృదేవతలకు అందడం లేదు. వాళ్ళు ఆహాకారాలు చేస్తూ బ్రహ్మదేవుడికి విన్నవించుకున్నారు. అప్పుడు చతుర్ముఖుడు అంటే బ్రహ్మగారు ఒక మానసిక పుత్రికను సృష్టించాడు. రూప యవ్వన సంపన్న, చంద్రవదన, విద్యావతి, గుణవతి, రూపవతి. శ్వేత చంపకంలాగా నిగనిగలాడుతోంది. రత్నభూషణాలు దగదగలాడుతున్నాయి. ఆవిడ పరాప్రకృతి శక్తిలో ఒక అంశము. శుభప్రదంగా చిరునవ్వులు చిందిస్తోంది. పలువరుస అయితే చక్కగా తీర్చిదిద్దినట్లుంది. లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంది. ఆవిడకి స్వధాదేవి అని నామకరణం చేసి బ్రహ్మదేవుడు పితృదేవతలకు సమర్పించాడు. స్వధాదేవి పద్మాస్య, పద్మలోచన, పద్మజ, పద్మపాద తుష్టిరూపిణి. స్వధాదేవిని స్వీకరించిన పితృదేవతలు సంతోషించారు, తృప్తి చెందారు. అటుపైన బ్రాహ్మణులకు రహస్యంగా ఒక ఉపదేశం చేశాడు. పితృదేవతలకు మీరిచ్చే తర్పణ శ్రాద్ధానాలన్నీ కూడా స్వధాంతరంగా మంత్రాలు ఉచ్చరిస్తూ సమర్పించండి, అప్పుడే అవి పితృదేవతలకు అందుతాయని చెప్పాడు. అప్పటి నుంచి విప్రులందరూ కూడా అలాగే చేయడం ప్రారంభించారు. ఇక పితృదేవతలకి ఆ తర్పణాలన్నీ అందడం ప్రారంభించాయి. వారి ఆకలి దర్పులు తీరడంతో వారందరూ ఆనందించారు. దేవతలకు హవిర్దానాలు చేసేటప్పుడు మంత్రాలన్నీ కూడా స్వాహాంతంగా ఉండాలి. పితృదానాలలో స్వధాంతంగా ఉండాలి. ఈ దేవా పితృ యజ్ఞాలు అన్నింటా దక్షిణాదేవి తప్పదు. అదక్షిణగా చేసే యజ్ఞము నిష్ఫలము, మృతప్రాయము. ఇంకా బ్రహ్మదేవుడు స్వధాదేవి యొక్క విశిష్టతని గురించి ఇంకా వివరంగా తెలియజేశాడు. శరదృతువులో కృష్ణ త్రయోదశి నాడు గాని, మాఘమాసంలో గాని, శ్రాద్ధ సమయాలలో గాని ముందుగా స్వధాదేవిని పూజించి అటుపైన పితృయజ్ఞాలు జరపాలి. అలా చేయకుండా అహంకరించి తర్పణాలు విడిచినా శ్రాద్ధాన్నం పెట్టినా అది పితృదేవతలకు అందదు, కర్తకు ఫలం దక్కదు. అలాగే బ్రహ్మదేవుడు స్వధాదేవి యొక్క ధ్యాన శ్లోకాన్ని కూడా తెలియజేశాడు. బ్రహ్మణో మానసిం కన్యాం సస్వత్ సుస్థిత యవ్వనాం పూజ్యాం వై పితృదేవానాం శ్రాద్ధానం ఫలదాం భజే అంటూ దీనిని పఠించి సాలగ్రామ శిలలో గాని మంగళ కలశంలో గాని స్వధాదేవిని ఆవాహన చేయాలి. అర్ఘ్యపాద్యాదులు ఇవ్వాలి. మూలమంత్రం జపించాలి. ఓం హ్రీం శ్రీం క్లీం స్వధాదేవ్యే స్వాహ అనే మూలమంత్రంతో పూజ చేసి స్తుతించి నమస్కరించాలి. తొట్టతొలుతుగా అంటే మొట్టమొదటిసారిగా బ్రహ్మదేవుడే స్వధాదేవిని స్తుతి చేశాడు. ఆ స్తుతి కూడా ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పితృణాం ప్రాణతుల్య త్వం ద్విజ జీవన రూపిణి శ్రాద్ధాధిష్టాతృదేవి చ శ్రాద్ధాదీనాం ఫలప్రద నిత్యా త్వం సత్యరూపాసి పుణ్యరూపాసి సువ్రతే ఆవిర్భావ తిరోభావౌ సృష్టౌ చ ప్రళయే తవ. ఓం స్వస్తిచ్చ నమః స్వాహ స్వధా త్వం దక్షిణా తథా నిరూపితాశ్చ చతుర్వేదైః ప్రశస్తాః కర్మిణాం పునః కర్మపూర్త్య అర్ధమేవైత ఈశ్వరేణ వినిర్మితాః అని బ్రహ్మదేవుడు ఆ స్వధాదేవిని స్తుతించాడు. ఇప్పుడు దీనికి అర్థమేంటో తెలుసుకుందాం. ఓ స్వధాదేవి, నువ్వు పితృదేవతలకు ప్రాణ సమానురాలవు, అలాగే బ్రాహ్మణులకు జీవనప్రదవు, శ్రాద్ధాధిష్టాన దేవతవి, శ్రాద్ధ తర్పణ ఫలప్రదవు, నిత్యవు సత్యవు పుణ్యరూపవు. ఓ సువ్రత, సృష్టివేళ నువ్వు ఆవిర్భవించి ప్రళయవేళ తిరోధానం చెందుతావు. అలాగే కర్మిష్ఠుల కోసము స్వాహాదేవి, దక్షిణాదేవితో పాటు నువ్వు కూడా ఆవిర్భవించారని వేదాలు నిరూపించాయి, మిమ్మల్ని ఎంతగానో ప్రశంసించాయి. కర్మకాండకు పరిపూర్ణత సిద్ధించడం కోసమే ఈశ్వరుడు మిమ్మల్ని నిర్మించాడు అని మహర్షి స్వధాదేవి యొక్క వృత్తాంతాన్ని నారదుడికి తెలియజేశాడు. బ్రహ్మదేవుడు చేసిన స్వధాస్తుతిని పఠించిన వారికి సర్వవాంఛలు నెరవేరుతాయి. స్వధ అని ఉచ్చరిస్తే చాలు తీర్థస్నాన ఫలితం కలుగుతుంది, సర్వ పాపాలు తొలగిపోతాయి, వాజపేయ ఫలం లభిస్తుంది. స్వధ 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 అని ముమ్మార్లు ఉచ్చరిస్తే శ్రాద్ధ బలి తర్పణ ఫలాలు అందుతాయి. శ్రాద్ధకాలంలో స్వధా స్తోత్రాన్ని ఏకాగ్ర చిత్తంతో వింటే శ్రాద్ధ ఫలం దక్కుతుంది. మూడు పూటల స్వధ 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 అని మూడేసి సార్లు ధ్యానిస్తే ప్రియా సంగమం లభిస్తుంది. అలాగే పుత్రప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ విధంగా స్వధాదేవి యొక్క విశిష్టతని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు పితృదేవతలకు స్వధాదేవిని సమర్పించాడు అని ఈ కథనమంతా స్వధాదేవి యొక్క వృత్తాంతాన్ని నారాయణ ఋషి నారదుడికి చెప్పాడని వ్యాసుడు జనమేజయుడికి తెలియజేశాడు. మనమందరము కూడా స్వధాదేవిని నిరంతరము స్మరిస్తూ ఆ పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. అయితే చివరిగా ఒక మాట, మనం ఇలాగా పితృదేవతల యొక్క ఆరాధనకు సంబంధించిన ఈ విషయాలన్నీ తెలుసుకోవడంలో ఉన్న ముఖ్య ఉద్దేశము మనకి పితృదేవత ఆరాధన పట్ల అవగాహన కలగడం కోసం మాత్రమే. మనము ఏదైనా కానీ పితృదేవతలకు సంబంధించిన దేవతలకు సంబంధించిన ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ మన ఇంట్లో ఉన్న ఆచార వ్యవహారాలను బట్టి ఇంట్లో ఉన్న కుటుంబ పెద్దల ద్వారా కానీ పురోహితుల ద్వారా కానీ గురువుల ద్వారా కానీ తెలుసుకుని అప్పుడు మనము ఏ కార్యక్రమాన్నైనా నిర్వహించుకోవాలి అనేది మాత్రం మరువకూడదు. ఇక చివరిగా మనం ఇప్పటి వరకు మహాలయ పక్షం యొక్క ప్రాముఖ్యత, అలాగే అమావాస్య తిథి యొక్క విశిష్టత, స్వధాదేవి యొక్క జన్మ వృత్తాంతం అన్ని తెలుసుకున్నాం కదా. ఇకనైనా మన జీవితాల్లో వచ్చే అన్ని అడ్డంకులు తొలగి పితృదేవతల యొక్క అనుగ్రహము మన పట్ల ఉండాలని కోరుకుందాము. మన అందరి పిల్లలు కూడా చక్కగా వృద్ధిలోకి వచ్చి వారి ద్వారా మన కీర్తి ప్రతిష్టలు ఆ చంద్రార్కము చక్కగా నిలబడాలని, మళ్ళీ ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉండాలని మరొకసారి ఆ పితృదేవతలను వేడుకుందాం.